రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు వరిలో గడ్డి మందును చల్లుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మరి అది గుళికల రూపంలో ఉన్న గడ్డి మందు అయినా లేకపోతే మన లిక్విడ్ రూపంలో ఉండి ఇసుకలో కలుపుకొని చల్లుకునే గడ్డి మందు అయినా ఏ విధంగా పనిచేస్తుంది, చల్లుకున్న తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోల్ని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు మనం గడ్డి మందు ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి కనుక గమనించినట్లయితే అది గుళికల రూపంలో ఉన్నటువంటి గడ్డి మందు అయినా అదే ఇసుకలో కలిపి చల్లుకునే గడ్డి మందు అయినా మనం పొలంలో చల్లుకోగానే ఆ గడ్డి మందులో ఉన్నటువంటి కెమికల్ అనేది మన నీళ్లపైన ఒక లేయర్ లాగా ఏర్పాటు ఏర్పాటు చేస్తుంది. ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఒక్కసారి చూడండి, మనం ఇలా గడ్డి మందు కింద చల్లుకోగానే ఒక్కసారి మనం చూసుకుంటా ఉంటే అది తెల్లగా ఒక తెల్లగా ఏర్పడింది. ఆ తెల్ల లేయర్ అని ఏర్ప లేయర్ అనేది ఏర్పడి మనకి ఆ భూమి పొరపైన మంచిగా లేయర్ నీ నీటిపై నీటిపై నీటి పొరపైన ఒక లేయర్ లాగా ఏర్పడి మనకి పుట్టబోయేటటువంటి గడ్డిని పెరగకుండా చేస్తుంది. ఇది గడ్డి మందు పనిచేసేటటువంటి విధానం. మరి ఈ గడ్డి మందు చల్లేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? మనం పొలంలో ఎక్కడా కూడా పొలంలో ఎక్కడా కూడా ఎగుడు దిగుళ్ళు కనపడకుండా పూర్తిగా నిండుగా నీళ్లను పెట్టుకోవాలి. నిండుగా నీళ్లను పెట్టుకోనట్లయితే అక్కడక్కడ మనకి ఆ ఇన్సెట్లో కనుక గమనించినట్లయితే నిండుగా ఉన్నటువంటి పొలం మడిని కూడా గమనించవచ్చు. మన రెండో ఇన్సెట్లో చూసినట్లయితే అక్కడక్కడ భూమి కనిపిస్తూ ఉంటుంది. నీళ్లు నిండుగా లేక అక్కడక్కడ భూమి ఎగుడు దిగుడు కనిపిస్తూ ఎగుడు దిగుడు ఉన్న చోట్ల నీళ్లు లేకుండా కనిపిస్తుంది. అలా నీళ్లు లేకుండా ఉన్నట్లయితే ఏం చే ఏమవుతుందంటే మనం చల్లినటువంటి గడ్డి మందు నీళ్లపైన ఒక పొరలాగా ఏర్పాటు చేసి చేస్తుంది అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. మరి అలా ఆ భూమి కనిపిస్తున్న చోట నీళ్లు లేని చోట ఈ కెమికల్ అనేది వెళ్లకుండా అక్కడ భూమి అలానే ఉండిపోయి అక్కడ గడ్డి అనేది మొలవడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్ని వేల రూపాయల గడ్డి మందు గడ్డి మందు చల్లుకున్నా కానీ అలా నీరు అనేది పొలం మళ్ళలో నిండుగా లేకపోతే ఈ గడ్డి మందు అనేది పని చేయక మళ్ళీ గడ్డి గడ్డి అనేది మొలకెత్తుతూ ఉంటుంది. అందుకే గడ్డి మందు చల్లుకునే ముందు ఖచ్చితంగా పొలం మడుల్లో నిండుగా నీరు పెట్టుకొని పొలానికి ఉన్నటువంటి గట్లను మూసివేసి ఒక మడిలో నుంచి ఒక మడిలోకి నీరు పోకుండా ఉంచుకొని అప్పుడు గడ్డి మందు చల్లుకున్నట్లయితే ఏ మడిలో చల్లుకున్నటువంటి ఆ గడ్డి మందు ఆ లేయర్ లాగా ఒక గడ్డి మందు అనేది లేయర్ లాగా ఏర్పడి గడ్డిని మొలవకుండా చేస్తుంది. అదేవిధంగా మనం గడ్డి మందు చల్లుకున్న తర్వాత నీళ్లు ఇంకిపోయే విధంగా నీళ్లు ఇంకిపోయే వరకు కూడా మళ్ళీ ఒకసారి నీళ్లు పెట్టకుండా అదే నీ ఆ గడ్డి మందు చల్లుకున్నటువంటి నీరు అదే మడిలో ఇంకిపోయే విధంగా చూసుకోవాలి. అలా ఇంకిపోయిన తర్వాత మరలా నీళ్లు పెట్టి ఇక ఒక పదిహేను రోజుల వరకు పొలం ఆరిపోకుండా కనుక చూసుకున్నట్లయితే మీరు ఏ గడ్డి మందు చల్లుకున్నా, ఇసుకలో కలిపే గడ్డి మందు చల్లుకున్నా, గుళికల రూపంలో ఉన్న గడ్డి మందు చల్లుకున్నా కానీ చాలా చక్కగా పనిచేసి కలుపును నిర్మూలించే వా నిర్మూలించి అధిక దిగుబడులు సాధించే వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఈ సూచనలు, సలహాలు, సూచనలు కనుక తప్పకుండా పాటించి మీకు మంచిగా కలుపును నివారించిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, మా వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని షేర్ చే షేర్ చేయవలసిందిగా వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్.